హాయ్ అండి, ఈరోజు మనం chinta chiguru కోసుకుని దాంతో పప్పు చేసుకుందామండి. chinta chiguru pappu చేద్దాము. దానికోసం నేను చెట్టు దగ్గరికి అయితే వెళ్ళానండి. అదిగోండి, చెట్టు దగ్గరికి అయితే వెళ్ళాను. చెట్టుకి కొంచెం అయితే చిగురు ఉంది, చివరన చివరన పూత కూడా వచ్చేసిందండి చెట్టుకి. ఆ ఉండా చిగురునే చివరన అదిగో అట్లా చిగురు ఉందండి కొద్దిగా, దాన్ని నేను కోసేసుకుంటున్నానండి. అదిగోండి అట్లా, అదండి చెట్టు. చింత చిగురిని ఉండదాన్నే కొద్దిగా అయితే ఉందండి, పప్పులోకి సరిపోద్దండి. chinta chiguru కోసేసుకుంటున్నానండి. ఇప్పుడు కట్టెల పొయ్యి మీద వండుకుందామండి chinta chiguru pappu. పొయ్యి అయితే ముట్టించుకుంటున్నానండి. పొయ్యి వెలిగించేసుకుని మట్టి పాత్రలో చేసుకుందామండి వాళ్ళ పప్పు. పప్పు వేసేసుకున్నానండి. మూత పెట్టుకుని chinta chiguru చూడండి, అది అదండి నేను కోసిన chinta chiguru. అదిగోండి, ఏమన్నా ఉంటే శుభ్రం చేసేసుకుందామండి. శుభ్రం చేసేసుకుని ఇప్పుడు అట్లా స్మూత్గా నలిపేసుకుందామండి చింత చిగురిని, పులుపు రావటం కోసమని. ఆ పళానేస్తే పులుపు ఉండదండి, అందుకని దాన్ని ఒక గిన్నెలోకి తీసుకుని ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసుకుంటున్నానండి. ఆ పళాన chinta chiguru పళాన వేస్తే అంత పులుపు ఉండదండి, దానికోసమని స్మూత్గా కొంచెం మెనుపుకున్నానండి. ఇప్పుడు ఉప్పు, కారం, chinta chiguru, తాలింపు దినుసులు అవన్నీ రెడీ పెట్టుకున్నానండి. పప్పు ఉడుకుతుందండి, ఉడికిందండి, మూడంతులు పప్పు ఉడికింది కాబట్టి ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, chinta chiguru, ఉప్పు, అదిగోండి chinta chiguru కొంచెం స్మూత్గా మెదుపుకున్నానండి. అదిగోండి ఉప్పు, పసుపు, కారం, కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నానండి ఉడికేప్పుడే. సంవత్సరానికి ఒకసారి దొరికిద్దండి, ఒక నెల రోజుల పాటు ఉండిద్దేమోనండి వానలు పడేప్పుడు ఈ chinta chiguru. chinta chiguru పప్పుకుండంత టేస్ట్ ఇంకా దేనికి ఉండదండి, అంత ఇష్టపడతామండి పప్పు chinta chiguru. దీన్ని తిననోళ్ళు అంటూ ఉండరండి. అదిగోండి పప్పు రెడీ అయ్యిందండి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉండిద్దండి. రైస్లోకి కానీ చపాతీలోకి దేనిలోకైనా, రైస్లోకే ఎక్కువ తింటామండి.
తాలింపు పెట్టుకుందామండి. ఎంతో టేస్ట్గా ఉండే chinta chiguru pappu అండి. దీన్ని ఇష్టపడని వాళ్ళంటూ ఉండరండి.
దగ్గరికి చూపి ప్లీజ్ చేస్తాను.
మీరు కూడా chinta chiguru దొరికితే మాత్రం కొనైనా సరే చింత చిగురిని వండి ఎట్లా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం అంటే కొంచెం ఇంగువ వేసానండి, పప్పు కదండి అందుకని. షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి ఎట్లా వచ్చిందో. అదిగోండి పప్పు. చివరిగా కొత్తిమీర వేసి దింపేసుకున్నానండి. ఎంతో టేస్ట్గా ఉండే chinta chiguru pappu రెడీ అయ్యిందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, షేర్ చేయండి, లైక్ చేయండి.